దుబ్బాక బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి గెలిపియాలి మీరు. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. బంగారు తెలంగాణ చేస్తామని కేసీఆర్ అప్పుల తెలంగాణ చేసేసినాడు. ప్రతి ఒక్కసారి అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. ప్రతి ఒక్క ప్రామిస్ చేస్తాడు. ఒక్క ప్రామిస్ కూడా గ్రౌండ్లో రియాలిటీ ఉండదు. అయ్యా కొడుకు దొంగలు, కోట్లు కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఈ ఎలక్షన్లో కూడా 50 కోట్లు పెడతారు. 2000 rupees one vote. మందు తాకిపిస్తారు, పోలీస్కి యూజ్ చేస్తారు, రౌడీలకు గుంటలకు యూజ్ చేస్తారు. అభివృద్ధి మీద మాట్లాడి 50 కోట్లు ఎందుకు కేసీఆర్ నీకు? ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి ఎలక్షన్లో, పద్మారెడ్డి ఎలక్షన్లో నేను అక్కడనే ఇన్ఛార్జ్ ఉన్నా. 4 డేస్లో 50 క్రోర్స్ ఖర్చు చేస్తావా నువ్వు? ఇప్పుడు దుబ్బాకలో చూస్తే ప్రతి ఒక్క జగ చూస్తే ప్రతి ఒక్క జగ అందరు తాకుతున్నారు. ఇదే కేసీఆర్ ప్రభుత్వం. అదే నువ్వు ఫామ్ హౌస్లో కూర్చొని తాగు, ప్రజలకు పనియకు, పుట్టి వాళ్ళకు మందు. సో ఇది వాస్తవం. కాంగ్రెస్కి గెలిపియండి, కేసీఆర్ కేటీఆర్కి ఒక లెసన్ టీచ్ చేయండి. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.